ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శ్రీ మహాగణాధిపతియే నమ ముదకం సదా విముక్తి సాధకం కళాధరావతం విలాసిలోకరక్షకం మరి వినాయకుడు ప్రార్థన చేస్తూ మనం ఈ వారం అంటే సెప్టెంబర్ మాసంలో ఫలితాలు ఎలా ఉంటాయి సెప్టెంబర్ మాసంలో మనం చూసినట్లయితే గురుడు మిథున రాశిలో ఉంటాడు అలాగే మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా సింహరాశిలో రవి బుధుడు ఇటువంటి గ్రహాలన్నీ కూడా ఉన్నాయి మరి ప్రధానంగా రాహువు మరి కుంభరాశిలోనూ శని మీనరాశిలోనూ సంచారం ఉంటుంది ఇంకా చంద్రుడు మొదలయ్యేటువంటి గ్రహాలన్నీ కూడా ఆయా రాశుల్లో ఉంటాయి ఈ విధమైనటువంటి గ్రహ సంచారం అంటే మనకి సెప్టెంబర్ నెలలో కొంతకాలం పదిహేను పదహారు తారీఖుల వరకు ఏమో సింహంలోనూ తదుపరి కన్యారాశిలో రవి ప్రవేశం ఉంటుంది విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం వల్ల అంటే కుజుడు కన్యా రాశిలోను మార్పుతో ఉంటా ఉంటారు మార్పు వస్తూ ఉంటుంది వెళుతూ ఉన్నట్లుగా మిగిలిన గ్రహాలన్నీ కూడా తక్కువ సమయం ఉంటాయి కాబట్టి ప్రధానమైనటువంటి గ్రహాల్లో గురుడు రాహు శినుల యొక్క ప్రభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది అందుత ఈ రాశులకి మనకి సెప్టెంబర్ నెలలో మనం ఎలా ఉన్నది మనం ఏ పరిహారాలు చేసుకోవాలి ఏ పరిహారాలు చేసుకుంటే మన జీవిత లక్ష్యం పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి వ్యతిరేకంగా ఉండే సమయంలో అనుకూలంగా కూడా మనం చేసుకోవచ్చట అట అంచేత గ్రహారాధన ద్వారా పరిష్కారాల ద్వారా పరిహారాలను పాటించడం ద్వారా గ్రహ వ్యతిరేక భావాలను తగ్గించి అనుకూలమైన భావాలుగా మానవుడు తీసుకునే అవకాశాలు మానవుడికి ఉన్నాయి అందుచేత మనకి అనుకూలైనటువంటి గ్రహాలు వ్యతిరేకమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు మనం అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేద్దాం ముందుగా మన రాశి గురించి తెలుసుకుందాం వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి సెప్టెంబర్ నెలలో గురుడు ద్వితీయ స్థాన సంచారం శుక్రుడు తృతీయ స్థాన సంచారం రవి చతుర్థంలో పంచమంలో కుజుడు ఇదే విధంగా మరి దశమంలో రాహు లాభ స్థానంలో శని శని లాభంలో ఉన్నాడు అంచేత ఈ వృషభ రాశి వారికి గురుబలం శని బలం కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి మీలో ఒక సృజనాత్మకమైన శక్తి డెవలప్మెంట్ అవుతుంది అది విచిత్రం ఈ సెప్టెంబర్ నెలలో కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలనే తాపత్రయం కళారంగం వారికి అవచ్చు కళాత్మకమైనటువంటి విషయాలు అవ్వచ్చు ఇలా నూతనమైనటువంటి విషయాలు ఎందుకు ఉత్సాహంతో ముందుకు పెడతారు తోబుట్టువుల యొక్క సమన్వయం అలాగే సోదరుల యొక్క వాళ్ళతో సమన్వయంగా చేసుకుంటూ చిన్న చిన్న లోటు సరిదిద్దుకుంటూ అన్యోన్యంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి కొన్ని విధములైనటువంటి సమస్యలు కూడా ఖచ్చితంగా తగ్గుతాయి అంటే ఒప్పందాలు అవ్వచ్చు ప్రయత్నాలు అవ్వచ్చు వివాహాది ప్రయత్నాలు అవ్వచ్చు ఇటువంటివన్నీ కూడా ముందు కొనసాగేటువంటి అవకాశాలు ఉన్నాయి ఏదైనప్పటికీ ఈ సెప్టెంబర్ నెల వృషభ రాశి వారికి అతి ఉత్సాహంగా ముందుకు పెడతారు అత్యుత్సాహంతో పెడతారు చెప్పాలంటే కుటుంబ ఆర్థిక సంతాన పరమైన వ్యవహారాల్లో మంచి డెవలప్మెంట్స్ ఉంటాయి విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది వృత్తుల పరంగా కాస్త డెవలప్మెంట్స్ ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది వ్యాపారాత్మకమైన ఆర్థిక లావాదేవీలు చాలా అనుకూలంగా ఉంటాయి అయితే ఈ వృషభ రాశి వారు ఇన్ని బాగా చెప్పారు అంత బ్రహ్మాండంగా ఉంటుంది అంటున్నారు అందరూనూ కొంతమందికి పెళ్ళిళ్ళు అవట్లేదు ఏమిటి అని సందేహం వస్తుంది ఆ వయసు ఈ రాశి వారికి సాధారణంగా రావు మహాదశ నడుస్తుంది అంచేత మనకి నచ్చతే అవతల వాళ్ళకి నచ్చదు అవతల వాళ్ళకి నచ్చితే మనకి నచ్చినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి ఏ గ్రహాల యొక్క బలం అనుకూలంగా ఉన్నప్పటికీ వ్యక్తిగత జాతకంలో రావు గ్రహ ప్రభావం వల్ల ఈ రకమైన ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి వృషభ రాశి అమ్మాయిలకి అబ్బాయిలకి ఉన్నది అజ తప్పనిసరిగా ఈ రాశి వారు వివాహం కానివారు కాళాస్థలి రావుకేతులు పూర్తి చేయించుకుని సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేస్తూ ఉండాలి కాచాయిని వ్రతం అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి ఎక్కువగా ఏదో విషయంలో రావు మహాదశ నడిచేవారు మంచి సంబంధాలను పోగొట్టుకోకుండా మంచి ఆలోచనలతో ముందుకు పెడుతూ పునరాలోచన చేసుకుంటూ కార్యజయాన్ని పొందేటువంటి ప్రయత్నం చేయండి సంఖ్యలో ఐదు ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధన చేయండి సర్వత్రా మీరు విజయాన్ని పొందగలుగుతారు మిథున రాశి ఈ మిథున రాశి వారి సెప్టెంబర్ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది ఆరోగ్యం మెరుగవుతుంది కుటుంబ ఆర్థిక సంతాన పరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి అన్యోన్య దాంపత్యం ఉంటుంది చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా సర్దుబడుగుతాయి మీ యొక్క ఆలోచన విధానంతో ముందుకు ప్రోత్సాహకరంగా వెళ్ళగలుగుతారు బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి గోత్రమైనటువంటి ప్రయత్నాలు మీరు చేయగలుగుతారు గురుడు కొద్దిగా మనకి జన్మంలో ఉన్నప్పటికీ గ్రహాల యొక్క బలం మిశ్రమంగా ఉన్నప్పటికీ రవి తృతీయ స్థాన సంచారం వలన ఆత్మస్థైర్యంతో సెప్టెంబర్ పదిహేను లోపల చాలా ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా మీరు పూర్తి చేయగలుగుతారు చేత దూరం నుండి శుభవార్తలు అందుతాయి ఆర్థిక వ్యవహారాల్లో ఒక ప్రణాళికలు అవసరం సంతానపరమైన విషయాలన్నీ కూడా ప్రోత్సాహకరంగా ఉంటాయి మేము ఎక్కువగా జరిగిన చిన్న చిన్న సమస్యలు వచ్చినా తప్పనిసరిగా పరిష్కారం అవుతాయి మీకు ఆలోచన విధానంతో ముందు కొనసాగడం ద్వారా నూతనమైనటువంటి విషయాల ఎందు దృష్టిని మీరు కేంద్రీకరించి తొందరగా మీరు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి సెప్టెంబర్ నెల ఈ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది చిన్న చిన్న సమస్యలున్నా ఏవైనా విషయాలను పక్కన పెట్టండి ధైర్యంగా ముందుకు వెళ్ళండి విజయం సాధించండి సెప్టెంబర్ పదిహేను తర్వాత చతుర్థ రవి కాబట్టి వివాదాలకి దూరంగా ఉండండి అయితే ఈ రాశి వారు గ్రహాలన్నీ ఇలా ఉన్నప్పుడు మరి ఏం చేయాలంటే మిశ్రమైనటువంటి ఫలితాలు ఎక్కువగా దోచిస్తూ ఉంటాయి అయినప్పటికీ రవి గ్రహ ప్రధానమైన గ్రహం కొన్ని గ్రహాల యొక్క అనుకూలత ద్వారా అంటే ద్వితీయంలో శుక్రుడు అలాగే కుజుడు కూడా అనుకూలంగా ఉన్నాడు ఉండడం ద్వారా మీకు కాస్త అనుకూలమైనటువంటి వాతావరణం ఉండడం వల్ల కొన్ని సమస్యలు తగ్గుతాయి అంచేత ఈ రాశి వారు ఆరాధనలో నవగ్రహ ప్రదక్షిణ చేయండి నవగ్రహారాధన చేయండి శివారాధన చేయండి దాంతోపాటు చిన్న చిన్న విషయాల్ని మీరు దృష్టి ఎక్కువ పెట్టి శ్రద్ధతో ముందుకు వెళ్ళండి అంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా అశ్రద్ధగా వదిలేద్దు శ్రద్ధతో ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉన్నది శివారాధన ద్వారా నవగ్రహారాధన ద్వారా దత్తాత్రేడి యొక్క చరిత్రను పఠించడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి సంఖ్యల్లో ఐదు రంగుల్లో గ్రీన్ ఎక్కువగా వాడండి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి సెప్టెంబర్ నెలలో కాస్త అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది మొట్టమొదటి పదిహేను రోజులు సామాన్యంగా ఉన్న తర్వాత పదిహేను రోజులు అన్నింటి విజయాన్ని సాధించగలుగుతారు ఇంచేత భగవానుడు తృతీయ స్థానంలోకి పెడతాడు కుటుంబ ఆర్థిక సంతానపరమైన వివరాలు అనుకూలంగా ఉంటాయి స్థిరాస్తి డెవలప్మెంట్స్ బాగుంటాయి సోదర వర్గ సంబంధమైనటువంటి అభివృద్ధి స్థిరాస్తి వ్యవహారాల్లో అనుకూలత వ్యవసాయ సంబంధమైన విషయాల్లో ప్రోత్సాహం మంచి ఆలోచనలు మీకు తప్పనిసరిగా కలగడం కొన్ని రకాల చికాకులు తప్పనిసరిగా తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయి అయితే ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఇబ్బందులు తప్పవు ఎంచేత కుటుంబ ఆర్థిక సంతాన పరమైన వ్యవహారాల్లో గురుడి యొక్క బలం చాలా తక్కువగా ఉండడం ద్వారా ఆ గురు బలం లేకపోవడంతో సోదర వర్గంతో ఫైనాన్స్ సంబంధించిన మ్యాటర్స్ అన్ని కూడా ఇబ్బంది కలిగే అవకాశాలు ఉంటాయి అంచేత ఆర్థిక పరమైన వ్యవహారాల్లో మనం ఎక్కువ డిస్కషన్ చేసుకోవాలి కుటుంబ సభ్యులతో లేదా ధర్మచారితో వెల్ విషస్తో మంచి ఆలోచనలతో ముందుకెళ్ళవలసినటువంటి అవసరం ఉన్నది స్వతంత్ర నిర్ణయాలు పనికిరావు స్వతంత్ర ఆలోచనల ద్వారా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి అంత గ్రహాలన్నీ సామాన్యంగా ఉన్నప్పుడు మనకంటే ఎవరైతే వెలవెషస్తుందో వారి యొక్క సహాయ సహకారాలు తీసుకోవడం సలహాలు తీసుకోవడం తద్వారా వెళ్ళడం ఉద్యోగంలో అవ్వచ్చు వ్యాపారంలో వచ్చు వృత్తుల్లో అవ్వచ్చు ఏదైనా సరే మన సహాయ సహకారాలు మనం తీసుకోవడంలో ఏ విధమైన తప్పు లేదు మనకి తెలియని విషయం మన సక్సెస్ కాలేకపోతున్న విషయం ఇతరుల యొక్క సలహాలు తీసుకుని మనం సక్సెస్ వైపుకి తప్పనిసరిగా వెళ్ళవచ్చు అయితే ఎవరి యొక్క సలహా తీసుకోవాలి అంటే మనమంటే ఎవరికి ఇష్టమో వాళ్ళ యొక్క సలహా తీసుకోవాలి ఇష్టంలా నటించే వాళ్ళ సలహా తీసుకోకూడదు నటించే వాళ్ళ వల్ల మనం ఇబ్బంది పడతాం అంతేత ఎవరు ఒరిజినల్గా ఉంటారో వాళ్ళని తెలుసుకుని తప్పనిసరిగా ముందుకు మీరు వెళ్ళండి మరి ఈ రాశి వారు సంఖ్యల్లో ఎక్కువగా రెండో నెంబర్ వాడండి రంగుల్లో తెలుపు వాడండి ఆరాధనలో దక్షిణామూర్తిని వాడండి పూజించండి అలాగే మరి దక్షిణామూర్తిని పూజిస్తూ కూడా మరి చిన్న చిన్న అంటే వినాయకుడిని పూజించవచ్చు వెంకటేశ్వర స్వామిని కూడా ఆరాధించవచ్చు తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి